తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇవాళ సిడిఎఫ్ కాన్స్టిట్యూయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ ఐదు కోట్ల రూపాయలు ఉంటాయి. ఎంపీలకు ఇచ్చే డబ్బు ఎంపీ శాంక్షన్ చేసుకునే అధికారం ఉంటుంది. ప్రపోజల్ పెట్టుకొని ప్రపోజల్ పెడితే శాంక్షన్ ఇస్తారు. కానీ ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి సిడిఎఫ్ ఇవాళ మా చేతులు లేకుండా చేసి రెండు కోట్ల రూపాయలు స్కూల్కి ఇచ్చుకుంటాం మేము, యాభై లక్షల రూపాయలు హరితహారానికి ఇచ్చుకుంటాం మేము, రెండున్నర లక్షలు రెండున్నర కోట్ల రూపాయలు మా మంత్రి గారు ఇచ్చుకుంటాం. అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు గెలిచిన నియోజకవర్గాలలో సిడిఎఫ్ కూడా మీకు ఏమని చెప్పేటువంటి నీచమైన, నికృష్టమైన, అతి సంకుచితమైన ధోరణి కనపడుతూ ఉంది. ఇంకా మళ్ళీ వీళ్ళు పోయి మా నియోజకవర్గాల్లో సంవత్సరం అవుతుంది ఎమ్మెల్యే గారు గెలిచి ఏం పని చేస్తున్నాడు? ఇస్తే కదా ఓ దరఖాస్తు పెడితే నీకు సంస్కారం ఉంటే, నీకు సభ్యత ఉంటే, నీకు గౌరవం ఉంటే, శాసనసభ పట్ల ప్రజాస్వామ్యం పట్ల నీకు ఒక విశ్వాసం ఉంటే మాలాంటి వాళ్ళని దరఖాస్తు పెడితే మీరు ఇవ్వాలి. కానీ ఇవ్వరు మీరు. ఇవాళ మా దగ్గర నేను మొన్న పోతే ఒక రోడ్ లేదని చెప్పి నాకు బండ్లు అడ్డం పెట్టిండు, ఎడ్ల బండి అడ్డం పెట్టిండు, సైకిల్ మోటార్ అడ్డం పెట్టిండు. ఇదేందా పద్ధతి అని పోలీసులు అడిగితే సార్ పోతారు సార్ పోతారు సార్ అంటే, అంటే పోలీసుల అండదండలతో పోలీసుల పర్యవేక్షణలో మాలాంటి వాళ్ళకు అవమానపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటే చివరికి ఇది ఏం తరీకా అని చెప్పి అడిగినందుకు మా మీదనే కేసులు పెట్టి టాస్క్ ఫోర్స్ పోలీసులతో అర్ధరాత్రి కూడా అరెస్ట్ చేయించి వాళ్ళను ఫిజికల్గా కొట్టించి జైలు పంపి పంపినటువంటి నీచం. కానీ ఒక్కడి మాత్రం చెప్తా ఉన్నా, ఎంత నిర్బంధానికి హుజురాబాద్ ప్రజల మీద కక్ష సాధింపుతో మా రోడ్లన్నీ ఖరాబ్ చేయించిన, మా ఇసుకని దొంగిలించకపోయినా, మా కార్యకర్తల మీద కేసులు పెట్టించిన, మా కార్యకర్తల మీద జైలు పంపించిన, మా కార్యకర్తల మీద ఫిజికల్ దాడులు చేయించినప్పుడు కూడా ఎక్కడ కూడా వేసే ప్రసక్తి లేదు. మరింత మరింత పట్టుదలతో మీ ప్రభుత్వం మీద కొట్లాడతాం తప్ప వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి సందర్భంగా.